మంగళగిరి IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ స్ఫూర్తితో ఈ నెల 7వ తేదీ నుంచి తాడేపల్లి సూపర్ లీగ్ టెన్నిస్ బాల్ క్రికెట్ టోర్నమెంట్ ఆటల పోటీని ప్రారంభిస్తున్నట్లు జనసేన నాయకులు జొన్న రాజేష్ తెలిపారు. నియోజకవర్గంలో నిర్వహించే ఈ ఆటల పోటీల్లో 30 జట్లు పాల్గొనే విధంగా ఏర్పాట్లు చేస్తున్నామని తెలియజేశారు. ఈ నెల 7వ తేదీ ప్రారంభం కానున్న ఆటల పోటీలు నిర్వహించేందుకు సహకరిస్తున్న చిల్లపల్లి శ్రీనివాసరావు, తెలుగుదేశం పార్టీ నాయకులకు ఈ సందర్భంగా వారు అభినందనలు తెలిపారు.
మా నాయకుడు జనసేనాని మన deputy chief minister Pawan Kalyan, అలానే మన జాతీయ ప్రధాన కార్యదర్శి విద్యా IT శాఖ మంత్రులు, అలానే మంగళగిరి శాసనసభ్యులైన నారా లోకేష్ గారి స్ఫూర్తితో ఈ తాడేపల్లి టెన్నిస్ లీగ్ అనేది ఒక టోర్నమెంట్ని మనం స్టార్ట్ చేస్తున్నాం. ఇక్కడ ముందుగా చెప్పాల్సింది ఏంటంటే, తాడేపల్లిలో అఖండ మెజారిటీతో ఒక ఎమ్మెల్యేగా గెలిచి ఆయన ఎన్నో టోర్నమెంట్లు నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో మంగళగిరి నియోజకవర్గంలో ఎన్నో టోర్నమెంట్లు నిర్వహించుకోవడం జరిగింది. ఆ టోర్నమెంట్లు మేము చూసి ఉన్నాం కాబట్టి ఆయన నిర్వహించిన టోర్నమెంట్లని ఆదర్శంగా తీసుకొని ఇక్కడ జనసేన తెలుగుదేశం కలిపి తాడేపల్లిలో మంగళగిరి నియోజకవర్గ వ్యాప్తంగా తాడేపల్లి సూపర్ లీగ్ టెన్నిస్ బాల్ టోర్నమెంట్ని మేము నిర్వహించడం జరిగింది. మంగళగిరితో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూటమి విజయం అనేది ఎంత కీలకమైందో అందరికీ తెలుసు. పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తి, అలానే తెలుగుదేశం తరఫున చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, నారా లోకేష్ గారు కావచ్చు, ఆయన స్ఫూర్తితో మేము ఈ టోర్నమెంట్ ఎందుకు నిర్వహిస్తున్నామంటే, కూటమి తాలూకా ప్రభావం మంగళగిరి నియోజకవర్గ వ్యాప్తంగా ఈ కూటమి ఎంత బలంగా ఉందో చాటడానికి, అలానే మిత్రపక్షాలైన బీజేపీ, జనసేన, తెలుగుదేశం కూడా కూటమి యొక్క ఆ విజయంతో పాటు ఈ సంబరాలు, ఈ సంక్రాంతి సంబరాలు నిర్వహించుకొని నియోజకవర్గ వ్యాప్తంగా ఒక ఫ్రెండ్షిప్ దాదాపు 30 టీముల వరకు ఇప్పటి వరకు వచ్చాయని తెలిసింది మంగళగిరి నియోజకవర్గ వ్యాప్తంగా. ఈరోజు సాయంత్రం ఆ టీములు డ్రా తీసి రేపు 10 గంటల నుంచి 12వ తారీఖు వరకు ఈ టోర్నమెంట్ జరిగింది. 12వ తారీఖున మనం ఫైనల్ గా విజేతలకి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం ఉంటుంది. రేపు మార్నింగ్ స్టార్ట్ చేస్తాం. ఇవి రేపు మార్నింగ్ 10 గంటలకి స్టార్ట్ అవుతుంది.
టోర్నమెంట్ 7వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు జరుగుతుంది. నగదు బహుమతి స్పాన్సర్ వచ్చేసి తాడేపల్లి మండల ప్రధాన కార్యదర్శి కొల్లు శేషు గారు. ఫస్ట్ ప్రైజ్కి వచ్చేసి 30,000. సెకండ్ మా యువ నాయకులు రాష్ట్ర విద్యా IT శాఖ మంత్రులు నారా లోకేష్ గారి స్ఫూర్తితో, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో మంగళగిరి నియోజకవర్గం ఉండవల్లిలో రేపటి నుంచి TSL తాడేపల్లి సూపర్ లీగ్ ప్రారంభించడం జరుగుతుంది. క్రీడల్లో మరియు అన్ని రంగాల్లో యువతని ప్రోత్సహిస్తూ మంగళగిరిలో ఎన్నో క్రీడా ప్రాంగణాలను ప్రారంభించారు లోకేష్ గారు. విద్య ఒకటే కాదు, క్రీడలు కూడా ఉండాలని చెప్పి మేము కూడా TSL ప్రారంభిస్తున్నాం రేపటి నుంచి. దీనికి పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులు.